ఈపూరు మండలం ఊడిజర్ల గ్రామంలో రైతులకు బయో ఆర్గానిక్ పురుగుల మందుల వినియోగంపై ఎఫెక్ట్ సంస్థ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మక్కెన మల్లికార్జునరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధిక రసాయనాలు కలిపి పురుగుల మందులు వాడి పండించిన పంటను తినలేకపోతున్నామన్నారు. రసాయనాల వాడకం ఎక్కువైతే ఆ ప్రభావం ఆరోగ్యంపై పడుతుందని పేర్కొన్నారు.
కూడా వ్యవసాయం చేస్తున్నా, ఆవులు ఉన్నాయి, ట్రాక్టర్ ఉంది, పొలం పండిస్తున్నా, ఇవన్నీ మా చుట్టుపక్కల గ్రామాల రైతులందరికీ తెలుసు. సరే, ఈ రోజున ఈ మిర్చి పంటకు సంబంధించి విషతుల్యం అయిపోతా ఉంది, ఎక్స్పోర్ట్ పనికి రాకుండా పోతుంది, మనం తినడానికి కూడా ఇబ్బందికర పరిస్థితి వస్తుందని ఒక ఆలోచనతో ఈ రోజున ప్రభుత్వం కానివ్వండి, రైతులు కూడా మనందరికీ తెలుసు ఒక అవగాహన సదస్సుని ఏర్పాటు చేస్తున్నారు. 40 సంవత్సరాల క్రితం నేను కూడా యువకుడు ఉన్నప్పుడు మన ప్రాంతంలో మీ అందరికీ తెలుసు, ఎలసిపోయారు పత్తి వేసేవాళ్ళం, గుర్తుందా? అసలు పత్తి రైతు అంటే బుల్లెట్ పెద్ద గొప్ప గొప్ప రైతు అనుకునేవాళ్ళం. రాను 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 ఏమైంది, పత్తి రైతు మార్పు వచ్చిందంటే ఎక్కువ మందులు కొడుతున్నాం, ఎక్కువ మందులు కింద వేస్తున్నాం. అది కూడా ఇంకా పంట మార్పు లేనందువల్ల, వేసిన పొలం వేసినందువల్ల దిగుబడి ఆగిపోయింది, పచ్చపురుగు వచ్చింది, పూర్తిగా స్పాయిల్ అయిపోయింది. ఈ రోజు పత్తి వేయాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఏదైతే వ్యవసాయ అధికారులు చెప్తున్నారో ఆర్గానిక్ ఎరువు ఒకటి, ఇందాక మన ఏరియా చెప్పినట్టు కర్బనం అని, అది తీసుకొచ్చి అక్కడ వేసి బ్రహ్మాండంగా పంట పండిస్తున్నాం. పైన తెగులు వస్తుంది అనుకున్నప్పుడు వారు సూచించిన విధంగా బయో ఫెర్టిలైజర్స్ ఉంటాయి, వారు చెప్పినట్టు వాటిని తీసుకుని వాటిని కూడా మనం తిరుమలరావు గారు ఉన్నప్పుడు అది కూడా తయారు చేయించేవాళ్ళు. ఆవు పంచకం ద్వారా ఒక 15-20 రకాలైనటువంటి ఆకుల్ని దంచి ఆ డ్రమ్ములు వేసి మురగబెట్టి వాటి ద్వారా పైన కొట్టించేవాడు, ఆ పిప్పిని కింద పంటలు వేసేవాళ్ళు. ఇది వ్యవసాయ విధానం. మనం చేసిన ఆహారాన్ని మనం తినడానికి కూడా భయపడేటటువంటి పరిస్థితి వచ్చింది. తప్పనిసరిగా నానో యూరియాలు కూడా వాడండి. ఈ చెప్పినటువంటి అన్ని ప్రభుత్వ అధికారులు కానీ కంపెనీలు వారు చెప్పి ఒకటి రెండు పర్యాలు చూసిందాక సోదరుడు చెప్పారు, కరెక్ట్ గా ఒకటి కాదండి, ఒక 4-5 యూనిట్లు తయారు చేయండి. ఇట్లాంటి ప్లాట్లు 4-5 కనుక మనం తయారు చేసినట్లయితే ఈ 10 గ్రామాలతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి 30-40 గ్రామాలకు సంబంధించి కూడా అది యూనిట్ చూసి ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికన్నా మార్పు చెందుతారని కోరుతూ వచ్చినటువంటి రైతులకి, పాల్గొన్నటువంటి మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.